మీలో ఎవరైనా ఈ చెట్టును చూసారా? ఏకముఖి రుద్రాక్ష చెట్టు ఇది. శివునికి ఎంతో ఇష్టమైన చెట్టు. చూడండి, చెట్టు నిండా కూడా ఏకముఖి రుద్రాక్ష కాయలు ఎలా ఉన్నాయో. చెట్టు నిండా అవే కాయలు ఉన్నాయి. ఇంకా ఏకముఖి రుద్రాక్ష పువ్వులు కూడా పూసాయి చూడండి. ఇది శివునికి ఎంతో ఇష్టమైన చెట్టు. ఈ రుద్రాక్షను శివస్వరూపంగా భావిస్తారు. ఇది చాలా విలువైనది. ఏకముఖి రుద్రాక్షకు ఒక ముఖం ఉంటుంది. ఇది చాలా అరుదుగా దొరుకుతుంది. ఈ రుద్రాక్షను ధరించడం వల్ల ఏమైనా దోషాలు ఉన్నా కూడా తొలగిపోతాయి. ఈ రుద్రాక్షను ఉపయోగించడం వల్ల మనకి లక్ష్మీదేవి అనుగ్రహం కూడా కలుగుతుంది. ఇంకా జాతకంలో ఎలాంటి దోషాలకైనా సరే ఈ ఏకముఖి రుద్రాక్షని ధరించడం వల్ల చాలా మంచి జరుగుతుంది. ఇంకా అనారోగ్య సమస్యలు ఏమైనా ఉన్నా, అనారోగ్య సమస్యలు ఏమైనా ఉన్నా కూడా తొలగిపోతాయి.